హలో అండి అందరికీ, welcome back to Ammamma's kitchen by Srilatha. ఈరోజు కోడిగుడ్డు ములక్కాడ కర్రీ నా స్టైల్లో ఎలా చేయాలో ఒకసారి మీకు చెప్తానండి. ఒకసారి ట్రై చేసి చూడండి టేస్ట్ అనేది ఎలా ఉంటుందో. ఓకేనండి. సో కోడిగుడ్డు ములక్కాడ టమాటో వేసి చేశానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తానండి. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలండి, 5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, 2 ములక్కాడలు తీసుకున్నానండి, 3 టమాటాలు, 4 కోడిగుడ్లు తీసుకున్నానండి. సో ముందుగా మనము కోడిగుడ్లని వాటర్లో వేసి ఉడికించుకుందామండి. సో నేను 4 తీసుకున్నాను, మీరు ఎన్నైనా తీసుకోవచ్చండి ఎగ్స్. మీ ఇంట్లో మనుషుల్ని బట్టి మీరు ఆనియన్స్, టమాటోస్ కొద్దిగా ఎక్కువ మంది ఉంటే కొంచెం ఎక్కువగా వేసి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో కోడిగుడ్లు ఉడికేలోపు మనము ఉల్లిపాయ ముక్కల్ని సన్నగా తరిగేసుకుందామండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందామండి. సో చూడండి, చిన్న ముక్కలుగా చేసుకుంటే ఏంటంటే మనకి గ్రేవీ లాగా ఉంటుందండి కర్రీ అనేది. అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. దగ్గరగా చేసుకోవాలండి కూర అనేది, చాలా బాగుంటుంది. టమాటాలు వేస్తున్నాం కాబట్టి గుజ్జుగా ఉంటుందండి. సో కోసాం కదండి, ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టేసుకుందామండి. ఆ తర్వాత ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసుకోవాలండి. నాకు ఉల్లిపాయలు అనేది పప్పులో అయినా ఏ కర్రీలోకైనా చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటేనే ఇష్టమండి. మీకు ఎలా కోసుకుంటే ఇష్టమో ఒకసారి నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. టమాటా పప్పులోకి సన్నగా కోసుకొని చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసుకొని పెట్టేసుకోండి పక్కకి. ఈలోపు గుడ్లు ఉడికాయో లేవో చూద్దామండి. ఉడికాయండి గుడ్లు. సో గుడ్లు వలిచేసి పక్కన పెట్టేసుకుందామండి. ఉడికిన తర్వాత గుడ్లని చిన్న చిన్న ఘాట్లుగా చేసుకొని పెడితే ఆ మసాలా అనేది గుడ్లల్లోకి లోపలికి అనేది వెళ్తుందనేసి ఘాట్లు పెట్టుకోవాలండి. సో చూడండి, అలాగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు కడాయి తీసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకొని దాంట్లో 5 నుంచి 6 స్పూన్లు ఆయిల్ వేసేసుకుందాము. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా అందులో వేసేసుకొని కొంచెం దోరగా వేయించుకుందామండి కలర్ మారే వరకు. ఆనియన్స్ అనేవి బాగా వేగితేనే కూర అనేది చాలా రుచిగా ఉంటుందండి. సో ఆనియన్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా తిప్పుతూ ఉండాలండి. ఆ తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చండి, మన హెల్త్కి కూడా, కళ్ళకి, హెయిర్కి కూడా చాలా మంచిదండి. సో అన్ని కూరల్లో కరివేపాకు అనేది మస్ట్ అండ్ షుడ్గా వేసుకోండి.
తర్వాత కొద్దిగా అర స్పూను పసుపు వేసానండి నేను. వేసిన తర్వాత కొద్దిగా కలిపేసుకోండి. కొంచెం దోరగా ఆనియన్స్ అనేది కలర్ చేంజ్ అయ్యేదాకా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అప్పటికప్పుడు పట్టింది వేసుకోండి, చాలా బాగుంటుందండి. దంచుకొని కూడా వేసేసుకోవచ్చండి. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్స్తో పాటు వేయించేసుకోండి. ఓకేనండి. వేయించేసుకున్న తర్వాత అందులోనే మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న టమాటో ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇందులో ఇప్పుడు నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే టమాటో ముక్కలు త్వరగా ఉడుకుతాయి అన్నమాట. అందుకోసమని కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి చిన్న స్పూన్ తోటి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకుందామండి. చూడండి, టమాటా ముక్కలు ఉడికాయి కదండి. మెత్తబడిన తర్వాత ఇందులో ములక్కాడలు తీసుకున్నాను కదండి. ములక్కాడలు ఒకటి చిన్న సైజు 2 తీసుకున్నానండి. సో అందుకనేసి ఒక 10-12 ముక్కలు వచ్చాయి. అందులో వేసేసుకున్న తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నానండి. పచ్చిమిర్చి 5 తీసుకున్నాను కాబట్టి 1 టేబుల్ స్పూనే కారం వేసుకుంటున్నాను. వేసుకొని కలిపేసుకొని ములక్కాడలు కొద్దిగా మెత్తబడేదాకా ఒక 5-10 నిమిషాలు మూత పెట్టేసుకోండి. తర్వాత మూత తీసేసిన తర్వాత ఉడకపెట్టుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, అవి కూడా అందులో వేసేసుకొని మూత పెట్టేసుకుంటే ఆ టమాటాలో ఉన్న గుజ్జంతా నీరుగా వస్తుందండి కొంచెం. చూడండి, ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని వేయించుకోండి. గుడ్లు కూడా ఉడికిపోతాయి. చూడండి, నీరు అనేది వచ్చింది కదండి టమాటాలో నుంచి. సో కొద్దిగా తిప్పేసుకొని ఒక 5 to 10 minutes కొంచెం తిప్పేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి నా రెసిపీ ట్రై చేయండి. ఎలా ఉంటుందో ఏంటి అనేది నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి నా రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. Thank you for watching my video అండి. Thank you so much.